గంజాయి సాగుపై సంచలన వ్యాఖ్యలు చేశారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. పోలీసులకు నలభై ఎనిమిది గంటల గడువిస్తే రాష్ట్రంలో గంజాయి లేకుండా చేస్తారని అన్నారు. కానీ ఆ అవకాశం ఇవ్వడం లేదని ఆరోపించారు.
గంజాయి సాగు నిజంగా ఆపాలంటే నలభై ఎనిమిది గంటలు ఆంధ్రప్రదేశ్ పోలీస్కి మీరు అవకాశం ఇవ్వండి. నలభై ఎనిమిది గంటల్లో ఆంధ్రప్రదేశ్ పోలీస్ దాన్ని కట్టుదిట్టం చేయకపోతే అడగండి. మీరు ఇవ్వరే, మీరు ఎవరో బూతులు తిట్టారని చెప్పి వాళ్ళ మీద పోలీసులు పె- వాళ్ళ మీద పోలీసు వ్యవస్థ వాడతారు తప్ప గంజాయి సాగు మీద పె- పెట్టాలి మీ దృష్టి.
నిజంగా
ఎనభై శాతం డెబ్బై శాతం ఒక ఓటు సంఖ్య అనుకొని వద్దు ఇక్కడ మద్యపాన నిషేధం అంటే సంపూర్ణ నిషేధం చేస్తాం. అది ఆడపడుచులు కోరుకోవాలి.
ఈ సూక్తులు నా వల్ల కాదులే కానీ వినలేను. కానీ ఈ సినిమా ఏదో ఒకటి ఉంది ఈ మధ్యకాలంలో మనం చూశాను. రాజేంద్ర ప్రసాద్, ఎంఎస్ నారాయణ మాట్లాడుకుంటూ ఉంటే అందులో బ్రహ్మానందం టక్మన్ వస్తాడు. ఇతను ఎవరు అంటే వెంటనే అక్కడ అల్లు అర్జును ఇతను దొంగ కదా అంటాడు. అంటే ఏ వీడికున్న స్పెషాలిటీ ఏంటంటే నిమిషంలో దొరికిపోవటం వాడికున్న స్పెషాలిటీ అంటాడు. అలాగే నిమిషంలో దొరికిపోవటం అబద్ధాలాడి పవన్ కళ్యాణ్ స్పెషాలిటీ.